శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ రామాలయాలకు ఈవో ఎస్వి నాగేశ్వరరావు పట్టు వస్త్రాలు అందజేశారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న శ్రీ పట్టాభిరామ మందిరానికి, అలాగే శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్న ముఖ్యమైన శ్రీరామ మందిరాలకు శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు పట్టు వస్త్రాలను ఉభయదారులకు అందజేశారు. శ్రీరామనవమి సందర్భంగా జరగబోయే శ్రీ సీతారాముల కళ్యాణ వేదిక ఏర్పాట్లను ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్వి నాగేశ్వరరావు పరిశీలించి తగు సూచనలు ఇంజనీరింగ్ శాఖ అధికారులకు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ assistant commissioner Mallikarjun Prasad, CSO Nagabhushanam Yadav మరియు ఇంజనీరింగ్ శాఖ అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమో నమో.